శ్రీ గురుభ్యో నమః. చంద్రభాగా తరంగాలు. సంత్ జ్ఞానదేవ్. మనుష్యులు ప్రవర్తనను బట్టి మూడు విధాలుగా తెలియబడుచున్నారు. ఒకటి సత్కర్మానుష్ఠాన పరులు, రెండు దుష్కర్మానుష్ఠాన పరులు, మూడు మిశ్రమ కర్మానుష్ఠాన పరులు. సత్కర్మానుష్ఠానం చేయువారు సత్పురుషులు. వారి జీవితంలో ఎన్ని అడ్డంకులు ఏర్పడినను ఆటంకములు కలిగినను మంచి చేయడం మానరు. శ్వాసయామము ఆగగానే మనిషి ఎలా అల్లాడిపోతాడో తమ నుండి మంచి జరుగనిచో మహాత్ములు అలా తల్లడిల్లిపోతారు. దుష్కర్మానుష్ఠాన పరులు దుర్జనులు. స్వార్థ జీవన పునాదిపై అహంకార సౌధాన్ని నిర్మించువారు. మంచికి దూరులు, మాయాలోలురు, మోహాన్నే కోరుతారు. మోసానికి మారుపేరు. ఇతరుల సుఖాన్ని చూసి సహించరు. తమ దుఃఖాన్ని ఇతరులపై రుద్దడానికి వెనుకాడరు. తేలులా కుడుతుంటారు, పాములా కరుస్తుంటారు. వారివి సర్పజన్మలు, వృశ్చిక బ్రతుకులు. మిశ్రమ కర్మానుష్ఠాన పరులు అయోమయ జీవులు, మనసుకు బానిసలు, కోరికలకు దాసులు, పరిస్థితులకు లొంగుతారు, పరిసరాలకు తలవంచుతారు. ఒక క్షణం మధుర పదార్థములపై వ్రాలి మరొక క్షణం మలిన పదార్థములను భక్షించే ఈగల వంటి వారు. గాలి ఎటు వీస్తే అటు ఎగిరిపోయే పులి విస్తరి లాంటి వారు. ఈ ప్రపంచంలో పైన తెలిపిన మూడు తెగలవారు నివసిస్తుంటారు. తమ నడకను సాగించడానికి ముగ్గురికి ఈ ప్రపంచమే ఆధారం. ప్రగతిని సాధించాలన్నా పతనాన్ని అనుభవించాలన్నా ఈ ప్రపంచంలోనే జరగాలి. ఆలోచనల వలన కోరికలు కలుగుతాయి, కోరికల వలన కర్మలు జరుగుతాయి, కర్మలు ఆచరించడం వలన ఫలితాలు వస్తాయి, ఫలితానుభవంలో వాసనలు తయారవుతాయి. వాసనలే ప్రేరేపించి కర్మలను చేయిస్తుంటాయి. కర్మలలో మార్పు జరగాలంటే వాసనలు మారాలి. వాసనలు అవగాహనతో మారుతాయి. బుద్ధిలో అవగాహన జరగాలి, సత్య వివేకం కలగాలి. సత్య అవగాహనతో దుష్కర్మల నుండి మిశ్రమ కర్మలకు నడక సాగించవచ్చు. సత్యదర్శనంతో మిశ్రమ కర్మల నుండి సత్కర్మలకు ప్రయాణం చేయవచ్చు. సత్కర్మానుష్ఠానంలో సద్భావంతో మెలిగేవారే సత్పురుషులు, ధన్యజీవులు, లోకాన్ని ఎరిగినవారు, శోకాన్ని దాటినవారు. అట్టి పవిత్రాత్మల కోవకు చెందిన అనుభవ వేదాంత ప్రవక్త, అమృతానుభవ గ్రంథకర్త, జ్ఞానేశ్వరి భగవద్గీత వ్యాఖ్యాత సంత్ జ్ఞానేశ్వర మహారాజ్. వారినే జ్ఞానదేవులని కూడా అంటారు. గోదావరి తీరాన ఆపేగావ్ అను గ్రామంలో గోవింద పంత్ నిరూబాయి అను పుణ్యదంపతులు నివసిస్తుండేవారు. అనేక వ్రతముల ఫలితంగా వారికి ఒక కుమారుడు కలిగాడు. అతనికి విఠల్ పంత్ అని నామకరణ ఒనరించారు. విఠల్ పంత్ చిన్నతనము నుండి భగవద్భక్తి కలవాడు. హరికథలు జరుగు ప్రదేశములకెళ్ళి హరినామ సంకీర్తన చేయుచుండేవాడు. అతనికి యుక్త వయసు వచ్చింది. తల్లిదండ్రులు వివాహ ప్రయత్నం చేశారు. విఠల్ పంత్ మనసు భగవంతుని పావన చరణములందే లగ్నమయ్యున్నందున అతనికి వివాహాది విషయములందు ఇచ్చ లేకుండా పోయింది. ప్రపంచము పైననే విరక్తి ఏర్పడింది. మనసులో తీవ్ర వైరాగ్యం ఉదయించింది. తల్లిదండ్రుల అనుమతి బడిసి తీర్థయాత్రలు చేయడానికి బయలుదేరాడు. అనేక తీర్థక్షేత్రములను దర్శించి పూనా సమీపమున గల అలంది అను పుణ్యక్షేత్రమునకు వచ్చాడు. అచ్చట సిద్ధేశ్వరాలయమున బస చేశాడు. భగవద్దర్శనార్థం ఆలయమునకు వచ్చిన భక్తులలో సిద్ధోపంత్ అను గృహస్థ భక్తుడున్నాడు. సిద్ధోపంత్ విఠల్ పంతును చూశాడు. ఈ యువకుడు వైరాగ్యవంతుడైన వినయమూర్తిగా సిద్ధోపంతుకి గోచరించాడు. సిద్ధోపంత్ విఠల్ పంతును సమీపించి వివరాలు ప్రశ్నించి తెలుసుకున్నాడు. విఠల్ పంత్ వైరాగ్య జీవనాన్ని గూర్చి ఆలకించిన సిద్ధోపంత్ సంతుష్ట చిత్తుడయ్యాడు. తమ ఇంటికి అరుదించి ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందని కోరగా విఠల్ పంత్ సరేనని సిద్ధోపంతుననుసరించాడు. విఠల్ పంతును సత్కరించి విందారగింపజేశాడు సిద్ధోపంత్. భోజనానంతరము విఠల్ పంత్ దగ్గర ఆసీనుడై అతడు బోధించిన సూక్ష్మ ఆధ్యాత్మిక రహస్యాలను శ్రవణం చేసి తృప్తి చెందాడు సిద్ధోపంత్. ఆనాటి రాత్రి సిద్ధోపంతుకు స్వప్నంలో పాండురంగుడు దర్శనమిచ్చి తన కుమార్తె అయిన రుక్మాబాయిని విఠల్ పంతుకిచ్చి వివాహం చేయమని, ఆమె గర్భమున జనించు శిశువులు లోక కళ్యాణమునొనర్చు జ్ఞానులగుదురని తెలియజేశాడు. సిద్ధోపంత్ మేలుకొని స్వప్న వృత్తాంతమును విఠల్ పంతుకు తెలియజేసి తన కుమార్తె అయిన రుక్మాబాయిని పరిణయమాడమని కోరాడు. వివాహాది విషయములందు అనురక్తి లేని విఠల్ పంత్ అందులకు అంగీకరించలేదు. ఆ స్వప్న వృత్తాంతం యథార్థమైనచో పాండురంగుడు తనకేలా తెలియజేయలేదని ప్రశ్నించాడు. భగవానుడు తనకు తన స్వప్నంలో తెలియజేసినచో అంగీకరించగలనని తెలిపెను. మరునాటి రాత్రి స్వప్నంలో విఠల్ పంతుకు పాండురంగుడు దర్శనమిచ్చాడు. సిద్ధోపంతు కుమార్తె రుక్మాబాయిని వివాహమాడవలసిందనియు ఆమె గర్భమున నలుగురు జ్ఞానులు జన్మించగలరనియు తెలుపగా విఠల్ పంత్ భగవదాజ్ఞను శిరోధార్యంగా భావించి వివాహమునకు సమ్మతించి రుక్మాబాయిని పరిణయమాడాడు. వివాహమై కొన్ని సంవత్సరాలు గడిచాయి. అయిననూ సంతానం కలుగలేదు. విఠల్ తీవ్రంగా మనోవేదనకు గురయ్యాడు. స్వప్న సందేశానికై నిరీక్షిస్తూ తన బ్రతుకును వృధా చేసుకోవడం భావ్యం కాదనిపించింది. వయసు గతించి శరీరము శిథిలమయ్యేలోగా భగవదనుభూతిని పొందలేనిచో జీవితమే నిరర్ధకమని భావించి ఒకనాటి రాత్రి అందరూ నిద్రించుచుండగా ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. తిరిగి తిరిగి కాశీక్షేత్రం చేరాడు. అక్కడ రామానంద స్వామిని దర్శించి వారి వద్ద శిష్యుడిగా చేరాడు. తన గృహస్థ జీవనము గూర్చి, కళత్రమును గూర్చి రామానంద స్వామి ప్రశ్నించగా అబద్ధము చెప్పి వారి వద్ద సన్యాసాశ్రమం స్వీకరించాడు. సన్యాస దీక్షానంతరం విఠల్ పంతుకు చైతన్యాశ్రమ స్వామి అని రామానంద స్వామి నామకరణం చేశారు. కొంతకాలం గడిచిన తరువాత ఆశ్రమ బాధ్యతలు చైతన్యాశ్రమ స్వామికి అప్పగించి కొందరు శిష్యులను వెంటబెట్టుకుని తీర్థయాత్రలకు బయలుదేరారు రామానంద స్వామి. తీర్థక్షేత్రాలు దర్శిస్తూ అలంది గ్రామానికి వచ్చారు. యతివరేణ్యులు తమ గ్రామానికి అరుదించారన్న వార్త వినగానే అలంది గ్రామస్తులంతా వెళ్లి దర్శనం చేసుకుంటున్నారు. సిద్ధోపంత్ తన కుమార్తె రుక్మాబాయిని వెంట నిడుకుని స్వామి దర్శనానికి వచ్చారు.
రుక్మాబాయి స్వామి పాదాలకు వినమ్రతతో నమస్కరించింది. రుక్మాబాయి భక్తి శ్రద్ధలకు సంతసించి పుత్రవతి భవ అని ఆశీర్వదించారు రామానందస్వామి. ఆ మాట వినగానే రుక్మాబాయి ఫక్కున నవ్వింది. ఆమె నవ్వు రామానందస్వామిని కలతపెట్టింది. అలా నవ్వడానికి గల కారణాన్ని ప్రశ్నించారు రామానందస్వామి. సిద్ధోపంత్ జరిగిన వృత్తాంతమంతా వివరించి చెప్పారు. వివరాలన్నీ సేకరించిన తర్వాత రామానందస్వామికి సందేహం కలిగింది. తన దగ్గర సన్యాసాశ్రమం స్వీకరించిన చైతన్యాశ్రమస్వామియే ఈమె భర్త అయి ఉండవచ్చని గ్రహించారు. తనతో అబద్ధం చెప్పి తన గృహస్థ జీవనమును మరుగుపరిచి సన్యాసం స్వీకరించాడని అర్థం చేసుకున్నారు. సిద్ధోపంతును రుక్మాబాయిని వెంటబెట్టుకుని కాశీనగరం చేరారు. సంతానం లేని గృహస్థుడు భార్య అనుమతి లేకనే సన్యాసం స్వీకరించుట దోషమనియు, అట్టి శిష్యునకు సన్యాస దీక్షనొసంగిన గురువు కూడా అపచారం చేసిన వాడేనని తెలిపి చైతన్యాశ్రమ స్వామికి నచ్చజెప్పి గృహస్థాశ్రమ ధర్మాన్ని విశ్వసించవలసిందని ఆనతిచ్చి విఠల్ పంత్, సిద్ధోపంత్, రుక్మాబాయిలను ఆశీర్వదించి ఆలంది గ్రామమునకు పంపేశారు. విఠల్ పంత్ ఆలంది చేరి గృహస్థ జీవనాన్ని ప్రారంభించాడు. ఆలంది గ్రామ ప్రజలంతా విస్తుబోయారు. సన్యాసి తిరిగి గృహస్థాశ్రమంలో ప్రవేశించడం అనుచితమని భావించారు. విఠల్ పంత్ భ్రష్టుడయ్యాడని నిర్ణయించారు. అతని ముఖం చూడడానికి కూడా వారి మనసు అంగీకరించలేదు. వర్ణానికే అప్రతిష్ట తెచ్చాడని నేరారోపణ చేశారు. విఠల్ పంత్ చేసిన పని ధర్మ వ్యవస్థనే చావు దెబ్బ కొట్టిందని భావించారు. అతనితో ఎవరూ మాట్లాడకూడదని నిర్ణయించారు. చివరకు కులం నుంచే వెలివేశారు. కొంతకాలానికి సిద్ధోపంత్ మరణించాడు. విఠల్ పంత్, రుక్మాబాయి ఇరువురే మిగిలారు. సంఘజీవనంలో వారికి సముచిత స్థానం లేదు. జీవచ్ఛవాల్లా బ్రతకవలసి వచ్చింది. విఠల్ పంత్ ఆలోచించాడు. ఇక అలందిలో ఉండటం సబబు కాదనిపించింది. వెంటనే ఒక అరణ్య ప్రదేశంలో ప్రవేశించి అచ్చట ఒక చిన్న కుటీరాన్ని ఏర్పరచుకుని జీవించసాగాడు. గ్రామంలో ప్రవేశించి భిక్ష తీసుకుని వెళ్ళి అరణ్య ప్రదేశంలో భార్యాభర్తలు జీవిస్తుండేవారు. కొంతకాలానికి వారికి సంతానం కలిగింది. ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె కలిగారు. పెద్దవానికి నివృత్తి దేవుడని, రెండవ వానికి జ్ఞానేశ్వరని, మూడవ వానికి సోపాన్ అని, అమ్మాయికి ముక్తాబాయి అని నామకరణం చేశారు. పాండురంగని వరప్రసాదంగా జన్మించిన ఈ నలుగురు పిల్లలు చతుర్వేదాలుగా కనబట్టసాగారు. మృదుభాషణము, సదాచార జీవనము, పెద్దల ఎడ పూజ్యభావము, నిరంతర హరినామ సంకీర్తనము వారికి ఉగ్గుబాలతో అబ్బినవి. వారు ఎంత సుగుణశీలురైనను సంఘదృష్టిలో దోషులుగానే పరిగణింపబడుతూ వచ్చారు. తండ్రి చేసిన తప్పిదానికే అమాయకులైన ఆ పిల్లలను అవమానపరిచేవారు. తన బిడ్డలకు ఏర్పడిన ఈ దీనావస్థను చూచి తల్లిదండ్రులు లోలోపల కుమిలిపోయేవారు. త్రయంబకేశ్వరంలో జరిగే రథోత్సవంలో పాల్గొనడానికి తన పిల్లలను, భార్యను వెంటబెట్టుకుని బయలుదేరాడు విఠల్ పంత్. రథోత్సవ వైభవమును కనులారా వీక్షించి తిరిగి వచ్చినప్పుడు మార్గమధ్యంలో ఒక పులి గాండ్రించుట వినిపించింది. నడుస్తున్న ప్రజలంతా చెల్లాచెదురయ్యారు. విఠల్ పంత్ భార్యా పిల్లలను వెంటబెట్టుకుని ఒక సురక్షిత ప్రాంతం చేరాడు.
కాని విఠల్ పంత్ జ్యేష్ఠ కుమారుడైన నివృత్తి తప్పిపోయాడు. నివృత్తి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక గుహలో ప్రవేశించాడు. ఆ గుహలో గోరఖ్నాథుని శిష్యుడైన గహినీనాథ్ తపమాచరించుచుండెను. నివృత్తిని చూడగానే గహినీనాథ్ అతన్ని ఆశీర్వదించి దీక్ష నొసగి శ్రీకృష్ణుని దివ్యలీలలను గానం చేయుచు నామప్రభావాన్ని ప్రజల్లో ప్రచారం గావించుచు జీవించమని తెలియజేసెను. నివృత్తి గహినీనాథుచే ప్రభావితుడై నాథ సంప్రదాయంలో చేరి నివృత్తినాథ్గా మారెను. గురువుగారి వద్ద సెలవు తీసుకుని స్వగృహం చేరి తన సోదరుడైన జ్ఞానదేవుల వారికి దీక్షనొసంగెను. గురువు సోదరుడైన నివృత్తినాథుని వద్ద నుండి గ్రహించిన జ్ఞానమును జ్ఞానేశ్వరులు సోపానుకు ముక్తాబాయికి తెలియజేసి దీక్షనొసంగిరి. దినదిన ప్రవర్ధమానమవుతున్న తన పిల్లలకు ఉపనయన సంస్కారం చేయించవలయునని విఠల్ పంత్ సంకల్పించాడు. తన అభీష్టమును ప్రధాన పురోహితులకు విప్రోత్తములకు తెలియజేయగా వారు అందులకు నిరాకరించారు. ఆశ్రమ భ్రష్టత్వం పొందిన విఠల్ పంత్ శిక్షార్హుడనియు చేసిన తప్పిదమునకు ప్రాయశ్చిత్తం చేసుకొనవలననియు విఠల్ పంత్ చేసిన అపరాధమునకు నదిలో దూకి మరణించుటయే ప్రాయశ్చిత్తమని నిర్దాక్షిణ్యంగా తెలియజేశారు. వారి మాటలను ఆలకించిన విఠల్ పంత్ తీవ్రంగా ఆలోచించాడు. తన మనుగడ వలన బుద్ధిమంతులైన తన పిల్లలకు అపకీర్తి లభించుచున్నదనియు తాము మరణించినచో వారి బ్రతుకులు బాగుపడునేమోనని భావించాడు. బ్రతికి చేయలేని సహాయము మరణించి చేయగలమని భావించి భార్యను వెంటబెట్టుకుని అలహాబాదు వెళ్ళి భార్యాసమేతుడై త్రివేణి సంగమంలో దూకి మరణించారు. ఆహా, సంఘజీవనమా! తోటి మనిషిని నిర్దాక్షిణ్యంగా హింసించి చంపే పైశాచిక సమాజమా! ధర్మశాస్త్రములను అభివృద్ధికి సోపానాలుగా గుర్తించకపోగా తోటి వ్యక్తి భుజాలపై ఎక్కి స్వారీ చేయడానికి ఉపయోగించే పరికరాలుగా మలచుకున్న నిర్దయ దౌర్భాగ్య సంఘమా! సాటి మనిషి దుఃఖాన్ని తొలగించలేని కర్కశ మానవుడు కైవల్యం చేరుతాడా? మంచిని వంచించే నరహంతకులు ధర్మ నిర్వాహకులా? కాదు, మతం పేరిట చలామణి అయ్యే విద్రోహ శక్తులు. తమ స్వార్థ జీవనానికి మతాన్ని ఆటబొమ్మగా ఉపయోగించుకునే చండాలురు. కుల ప్రాతిపదికతో సమాజ వికాస వృక్షాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి భగవంతుని దృష్టిలో నీచులుగా, వ్యర్థ జీవులుగా చిత్రించబడ్డ రాక్షసులు. తల్లిని తండ్రిని పోగొట్టుకున్న నలుగురు పిల్లలు చెట్టును విడిచిన పక్షులుగా మిగిలారు. ఈ స్వార్థ సమాజంలో నిరాధారంగా మిగిలిపోయారు. ముక్కు పచ్చలారని వయసులో బ్రతుకుబాటను స్వహస్తాలతో నిర్మించుకోవలసిన పరిస్థితికి గురైన అమాయక జీవులు. తల్లిదండ్రులు మరణించారు. తమకు ఉపనయన సంస్కారం జరిపించవలసిందని జ్ఞానదేవుల వారు ప్రధాన పురోహితుల వద్దకు వెళ్లారు. నివృత్తి, సోపాన్, ముక్తాబాయి వెంట నడిచారు. ప్రధాన పురోహితుని గృహద్వారం వద్ద జ్ఞానదేవుల వారిని పురోహితులు అడ్డగించారు. శుద్ధి సంస్కారం లేనిదే ప్రధాన పురోహితుని చూచుటకు వారికి అర్హత లేదని చెప్పారు. ఆ మాటలు వినగానే నివృత్తినాథుడు ముందుకు వచ్చి, నా పేరు నివృత్తినాథుడు, ప్రవృత్తితో నాకు పని లేదు అన్నాడు. నేను జ్ఞానదేవుడును, చైతన్య స్వరూపము ఎరిగిన వాడను అన్నాడు జ్ఞానదేవుడు.
సోపాన్ ముందుకు వచ్చి నన్ను సోపాన్ అంటారు. సర్వులను భగవన్నామమునందు లయించునట్లు చేసి ముక్తిధామునకు ముక్తిధామమునకు సోపానములు ఏర్పాటు చేయువాడను అని తెలిపెను. వచ్చిరాని ముద్దు పలుకులతో నేను ముక్తాబాయిని, అందరికీ ముక్తిద్వారమును తెరుచుట నా పని అని ముక్తాబాయి చెప్పింది. ఆ మాటలు విని ఆశ్చర్యచకితులైన పురోహితులు ఆగ్రహావేశపరులై దారిన పోతున్న దున్నపోతును చూసి, అదిగో అది దున్నపోతు, దాని పేరు జ్ఞానదేవ్, నీవు ఆ దున్నపోతు సమానమేనా అని జ్ఞానదేవుల వారిని పురోహితుడు ప్రశ్నించాడు. జ్ఞానదేవుల వారు నవ్వుతూ, సందేహము వలదు, అందరిలోనున్నది ఒకే చైతన్యము. నీవు ఉపాధిని చూస్తూ అధిష్టాన వస్తువును దర్శింపలేకున్నావు. భ్రాంతిలో లేని వస్తువును ఉన్నట్లుగా గాంచుచున్నావు. సమ్మోహింపబడిన అంతఃకరణతో ఉన్న వస్తువును లేనట్లు భావించుచున్నావు. స్వప్న ప్రపంచంలో నివసించే నీ మనుగడకు స్వస్తి చెప్పు. ఒక్కసారి మేలుకో, సత్యదర్శనమవుతుంది. మేలుకొన్న వానికి కలలు రావడం అసంభవం కదా అన్నారు జ్ఞానదేవుల వారు. ఏమిటి, మాకే జ్ఞానమును బోధించుచున్నావా? అందరిలో ఉన్నది ఒకే చైతన్యమైనచో ఆ దున్నపోతు మాట్లాడగలదా అని గర్జించాడు పురోహితుడు. జ్ఞానదేవులు నిశ్చల చిత్తముతో, మీరు బ్రహ్మవేత్తలు, మీది సత్యవాక్కు, మీ నోటి నుండి వచ్చిన మాటలు వృధా కావు. దున్నపోతు మాట్లాడుట ఏమి, వేదమంత్రాలనే ఉచ్చరించగలదు అని వెళ్ళి తన హస్తమును దున్నపోతు శిరముపై ఉంచాడు. వెంటనే శృతిబద్ధంగా వేదమంత్రాలను దున్నపోతు ఉచ్చరించసాగింది. అందరూ నివ్వెరపోయారు. ఆ ఆశ్చర్యమును చూచుటకు ప్రజలంతా గుమిగూడారు. ప్రధాన పురోహితుడు కూడా వచ్చి చూసి నిర్ఘాంతపోయాడు. జ్ఞానదేవులు దైవాంశ సంభూతులని గ్రహించారు. జ్ఞానదేవుల వారు తన హస్తమును దున్నపోతు శిరస్సు నుండి తీయగానే వేదమంత్రోచ్చారణ ఆగిపోయింది. ప్రధాన పురోహితుడు సమ్మతించి వారికి ఉపనయనం చేయించాడు. ఒకనాడు ముక్తాబాయి రొట్టెలు తయారు చేయుటకు మట్టి కుండలను కొనుటకు సంతకు వెళ్ళింది. కుండలను కొన్నది. విసోబా అనే ధనికుడు అక్కడకు వచ్చాడు. ముక్తాబాయిని చూడగానే అతడు కోపోద్రిక్తుడయ్యాడు. సన్యాసి సంతానమైన ఈ నలుగురు పిల్లలు గ్రామానికి అపఖ్యాతిగా ఉన్నారు. వీరికి ఎవరూ ఏ సహాయమూ చేయకూడదు. వీరిని ఈ గ్రామంలో లేకుండా చేయాలి అని విరుచుకుపడి ముక్తాబాయి చేతిలో ఉన్న కుండలను పగలగొట్టాడు. ముక్తాబాయి దుఃఖవదనంతో గృహానికి చేరింది. సోదరులను చూచి విలపించింది. కారణమడిగి తెలుసుకున్న జ్ఞానదేవుల వారు, ముక్తా, దుఃఖించకు, నా వీపుపై రొట్టెలు తయారు చేయి అని జ్ఞానేశ్వరులు వంగి కూర్చుని యోగాగ్నిని ప్రజ్వలింపజేశారు. వీపు అగ్నివలే ఎర్రబడింది. నోటి వెంబడి మంటలొస్తున్నాయి. ముక్తాబాయి జ్ఞానేశ్వరుల వీపుపై రొట్టెలు కాల్చింది. ఈ సంఘటనను కిటికీ ద్వారా చూస్తున్న విసోబా పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. జ్ఞానదేవులు సాక్షాత్తు నారాయణ స్వరూపమని భావించాడు. వెంటనే లోపలి కరుదించి తన తప్పిదమును క్షమించమని జ్ఞానదేవుల పాదాలపై పడ్డాడు. తనను క్షమించి కృపజూపమని ప్రార్థించాడు. జ్ఞానదేవుల వారు చిరునవ్వు నవ్వి విసోబాను ఆశీర్వదించి అతనికి ఉపదేశమివ్వమని ముక్తాబాయికి చెబుతాడు. ముక్తాబాయి విసోబాకు ఉపదేశమిస్తుంది. ఈ విసోబా ఖేచరుడే నామదేవుల వారికి గురువై ఉపదేశమిస్తారు.
ఒకనాడు ముక్తాబాయి స్నానమాచరించడానికి నదికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి తలుపు వేసి లోపల గడియపెట్టి ఉంటుంది. ముక్తాబాయి తలుపు తట్టుతుంది. లోపలనున్నవారు తీయలేదు. అనేకసార్లు తడుతుంది, అయినా తీయలేదు. కారణం ఆవిడకు అంతుపట్టలేదు. ఇంటి కిటికీనెక్కి లోపలకు చూసింది. జ్ఞానదేవుల వారు ఒక మూల కూర్చొని విషాదంతో ఉన్నారు. తాను భిక్షకెళ్ళినప్పుడు భ్రష్ట సన్యాసి పుత్రుడని ఒక దుర్మార్గుడు హేళన చేయగా మానసికంగా గాయపడిన జ్ఞానదేవులు దుఃఖపూరిత హృదయంతో ఇంటిలో కూర్చుని గడియ వేసుకున్నాడు. ఎన్నిసార్లు పిలిచినను తీయలేదు. ముక్తాబాయి జరిగిన విషయమేమిటో జ్ఞానదృష్టితో గ్రహించింది. వెంటనే ఒక అభంగమును భావగర్భితంగా పాడింది. దీనినే ద్వారకీర్తన అంటారు. తటీచే అభంగమని మరాఠీ భాషలో చెబుతుంటారు. నిర్మలమైన అంతఃకరణ కలిగి ఇతరుల అపరాధములను క్షమించువాడే సన్యాసి. క్రోధముతో ప్రపంచము నిప్పులా దహించుకుపోతుంటే శాంతముతో జలములా చల్లగా జీవించేవాడే సాధువు. పరుషవాక్కులతో ప్రజలు తనను బాధించినప్పుడు వాటిని సముచిత సలహాలుగా తలచువాడే యోగి. భగవంతుడనే ఒక దారముతో నేయబడిన వస్త్రమే ఈ ప్రపంచం. జ్ఞానేశ్వర, తలుపు తీయుము అని ముక్తాబాయి గానం చేయగానే ఆనందంతో జ్ఞానదేవుల వారు తలుపు తీశారు. ముక్తాబాయి జీవించిన కాలం పదునెనిమిది సంవత్సరాలే. అంత చిన్న వయసులో అద్భుత మహిమలను ప్రదర్శించింది. కవయిత్రి అయి అభంగాలు రచించింది. ఆమె వ్రాసిన అభంగాలు చాలా వరకు లభ్యం కాకుండా కాలగర్భంలో కలిసిపోయినవి. ప్రస్తుతం అరవది అభంగములు మాత్రం లభించుచున్నవి. మహారాష్ట్ర దేశంలో ముక్తాబాయి అగ్రస్థానాన్ని ఆక్రమించి ఉన్నది. మహాత్ములు మహిమలను ప్రదర్శించరు. వారికి అలాంటి చౌకబారు ప్రదర్శనలయందు అనురక్తి ఉండదు. అయినను కొన్ని క్లిష్ట సమస్యలు ఎదురైనప్పుడు, దుస్సంఘటనలు తలెత్తినప్పుడు ధర్మ సంస్థాపనార్థం మహాత్ముల ద్వారా కొన్ని మహిమలు జరుగుతూ ఉంటాయి. అలా వారు ప్రదర్శించేవి కొన్ని అయితే భగవానుడు వారి ద్వారా వ్యక్తం చేసేవి మరికొన్ని. వీటి మీ నీటి మీద అలలు వచ్చిపోయినట్లు వారిలో మహిమలు వచ్చిపోతుంటాయి. వారు మాత్రం సముద్రం వలె చలించరు. ఒక బ్రాహ్మణుడు తన గృహంలో జరుగు పితృశ్రాద్ధమునకు నివృత్తి, జ్ఞానదేవ్, సోపాన్, ముక్తాబాయిలను ఆహ్వానిస్తాడు. ఆహ్వానమును అనుసరించి వీరు వెడతారు. జ్ఞానదేవ్ సోదరులను చూడగానే పురోహితులు కోపోద్రిక్తులై, ఈ భ్రష్ట సంతానం ఇక్కడున్నచో మేము ఉండము, వెళ్తున్నాం అని చెప్పి ఎంత చెప్పినా వినకుండా వెళ్ళిపోయాడు. బ్రాహ్మణుడు నిమంత్రణ జరపడానికి ఖిన్నుడయ్యాడు. వెంటనే జ్ఞానదేవుల వారు, మీకేమీ భయం వలదు, మీ పితృదేవతలు స్వయంగా వచ్చి భుజించెదరు, మీరు యథావిధిగా కార్యక్రమమును నిర్వహించుడని చె తెలిపారు. అమితానందభరితుడైన ఆ బ్రాహ్మణుడు స్నానమాచరించి సకల భక్ష్యములను సిద్ధం చేసెను. జ్ఞానదేవుల వారు మంత్రాక్షతలు చల్లి పితృదేవతలను ఆహ్వానించగా ఆ గృహమంతయు దివ్య వెలుగులతో శోభించింది. దేవతా శరీరధారులై పితృదేవతలు వచ్చి దర్శనమిచ్చారు. బ్రాహ్మణుని హృదయం ఆనందంతో సముద్రంలా పొంగింది. బ్రాహ్మణుడు పితృదేవతలకు నమస్కరించి వారి పాదములు కడిగి పూజ చేసి భోజనమును వడ్డించగా పితృదేవతలు ఆరగించారు. తదనంతరం దక్షిణ తాంబూలాదులు సమర్పించి సాష్టాంగ నమస్కారం చేయగానే పితృదేవతలు అంతర్ధానమయ్యారు.
బ్రాహ్మణుడు నిగ్రహించుకోలేని ఆనందముతో జ్ఞానదేవుల వారి పాదములపై పడి పరవశించిపోయాడు. ఈ దృశ్యాన్నంతా బయట కిటికీ గుండా వీక్షిస్తున్న పురోహితులు లోనికి వచ్చి తమ అపరాధమును మన్నించమని జ్ఞానదేవుల వారిని ప్రార్థించారు. జ్ఞానదేవుల వారు నివృత్తి, సోపాన్, ముక్తాబాయిలతో కలిసి తీర్థయాత్రలకు బయలుదేరారు. పండరీపురంలో సదా నామ సంకీర్తనతో తన్మయత్వం చెందే పాండురంగ భక్తుడు నామదేవుని దర్శించి అతనిని కూడా వెంటబెట్టుకుని తీర్థయాత్రలు చేయవలెనని సంకల్పించి పండరీపురం చేరుతారు. నామదేవుల వారి భక్తి శ్రద్ధలను చూసి వారు చేయు సంకీర్తనలను ఆలకించి జ్ఞానదేవులు తృప్తి చెందుతారు. చంద్రభాగా నదిలో స్నానమాచరించి విఠలనాథుని పవిత్రాలయంలో ప్రవేశిస్తారు. ఆలయ ద్వారంలో నిలబడగానే జ్ఞానదేవులు పారవస్యంతో ఒక కీర్తన గానం చేస్తారు. పాండురంగ భగవానుని ఆలయమునందు ఎవ్వరైనను ఒక్క క్షణము నిలబడినను సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్య ముక్తులను పొందగలరు. హరినామమును స్మరించు, హరినామమును కీర్తించు, భగవన్నామము చేయువాని పుణ్యమును ఎవరు లెక్కించగలరు? ప్రపంచములోనే మనుగడను సాగిస్తూ నీ కర్తవ్యమును నిర్వహిస్తూ సదా భగవానుని స్మరించుచుండుము. ధర్మ మార్గములో పయనింపు, ధర్మశాస్త్ర ప్రబోధములను అనుసరించి జీవించు. పాండవుల యొక్క భక్తికి లొంగి భగవంతుడు వారికి ఎలా సేవ చేశాడో నీకు తెలియదా అని జ్ఞానదేవుల వారు గానం చేస్తుండగా నామదేవుల వారు ఆనంద బాష్పాలను రాల్చారు. భక్తమండలి అంతయు పులకాంకితులయ్యారు. భక్తమండలితో అహ్మదాబాద్ జిల్లాలో నెవాసే అను గ్రామమునకు వస్తారు జ్ఞానదేవుల వారు. అచ్చట సచ్చిదానంద బాబా అనునతను నయముగాని వ్యాధితో బాధపడుచుండుట జ్ఞానదేవుల వారు చూశారు. సచ్చిదానంద బాబా కర్మ పరిపక్వమై రోగ విముక్తుడు కావలసిన క్షణం వచ్చింది. జ్ఞానదేవుల వారు తన పవిత్ర హస్తముతో స్పర్శించగానే తన రోగము అదృశ్యమైనది. బాబా వెంటనే జ్ఞానదేవుల వారి పాదములపై పడి శిష్యుడయ్యాడు. అక్కడ ఒక దేవాలయంలో కూర్చుని భగవద్గీతపై జ్ఞానదేవుల వారు ప్రవచించటం ప్రారంభించారు. భక్తులు అసంఖ్యాకంగా హాజరై శ్రవణానందంగా ఆలకించారు. ఆ ఉపన్యాసాలను సచ్చిదానంద బాబా గ్రంథస్థం చేశారు. దానికి భావార్థ దీపిక అని నామకరణం చేశారు. ఆ గ్రంథమే తరువాత జ్ఞానేశ్వరి అను పేరుతో వెలువడింది. ఈ గ్రంథం మరాఠీ భాషలో భగవద్గీతకు వ్యాఖ్యానం. చక్కటి ఉపమానములతో జ్ఞాన, యోగ, కర్మ, భక్తి మొదలగు యోగములన్నిటినీ సమన్వయం చేస్తూ జ్ఞానదేవుల వారు అందించిన ఈ గ్రంథము పరమ పవిత్రమై ఉన్నది. మహారాష్ట్ర దేశంలో ప్రతి గృహంలో కూడా ఈ గ్రంథం దర్శనీయము. జ్ఞానదేవుల వారి చరిత్రలో మరొక అపూర్వ సంఘటనయున్నది. ఈ సంఘటనలో అద్భుత మహిమను ప్రదర్శించి చూపారు జ్ఞానదేవుల వారు.
చాంగదేవుడని ఒక యోగి ఉండేవాడు. యోగ మార్గములో పయనించి అతడు అనేక సిద్ధులు గడించాడు. జ్ఞానదేవుల వారు తన పరిసర ప్రాంతమునకు వచ్చియున్నారని విని జ్ఞానదేవుల వారిని దర్శించాలని అభిప్రాయపడ్డాడు. జ్ఞానదేవుల వారికి ఒక ఉత్తరం రాసి శిష్యుని ద్వారా పంపాలని అభిప్రాయపడ్డాడు. వ్రాయడానికి ఉత్తరం తీసుకొన్నాడు. వ్రాయడానికి ఉపక్రమించాడు. కానీ వ్రాయలేకపోయాడు. జ్ఞానదేవుల వారిని ఎలా సంబోధించాలో తనకు అర్థం కాలేదు. పూజ్యులని సంబోధించుటకు అహంకారం అడ్డు వచ్చింది. చిరంజీవి అని అంతటి జ్ఞానిని సంబోధించడం సభ్యత కాదనిపించింది. ఎంత ఆలోచించినను మరొక మార్గం కనిపించలేదు. ఏమీ వ్రాయకుండా ఖాళీ ఉత్తరాన్ని తన శిష్యుని ద్వారా జ్ఞానదేవుల వారికి పంపాడు. జ్ఞానదేవుల వారు ఆ ఉత్తరాన్ని తీసుకొని చూశారు. విషయం అర్థం చేసుకున్న జ్ఞానదేవుల వారు నవ్వును ఆపుకోలేకపోయారు. చాంగదేవుడు ఇంకా ఖాళీగానే ఉన్నాడన్నమాట అని పరిహాసంగా మాట్లాడింది ముక్తాబాయి. చాంగదేవునికి జ్ఞానబోధ చేస్తూ ఆ ఉత్తరంలోనే అరవై నాలుగు శ్లోకాలు వ్రాసి పంపారు జ్ఞానదేవుల వారు. దీనినే చాంగదేవ పచాసి అంటారు. జ్ఞానదేవుల వారు పంపిన ఉత్తరంలోని విషయమును చాంగదేవుడు చదువుకున్నాడు. భావార్థమును గ్రహించలేకపోయాడు. చివరకు జ్ఞానదేవుల వారిని దర్శించడానికి నిర్ణయించుకున్నాడు. జ్ఞానదేవుల వారికి తన యోగ శక్తులను ప్రకటించి చూపాలని భావించి ఒక పులిపై ఆసీనుడై కొరడాగా చేతిలో త్రాచుపామును ధరించి జ్ఞానదేవుల వారి దర్శనానికి వస్తాడు. అదే సమయానికి జ్ఞానదేవులు, నివృత్తినాథుడు, సోపాన్, ముక్తాబాయిలు ఒక చిన్న గోడపై కూర్చుని శాస్త్రచర్చ చేస్తుంటారు. చాంగదేవుడు వ్యాఘ్రంపై ఆసీనుడై రావడం జ్ఞానదేవుడు చూస్తాడు. అతనికి గుణపాఠం నేర్పాలని భావించి తాము ఆసీనులై ఉన్న గోడను గదిలించి ఎదురుగా వెళ్ళి చాంగదేవుని ఆహ్వానిస్తారు జ్ఞానదేవుల వారు. చాంగదేవుడు జ్ఞానదేవుల వారి మహిమను చూసి దిగ్భ్రాంతి చెందుతాడు. క్రూర జంతువైనను వ్యాఘ్రము చైతన్యముతో నడిచే ప్రాణి. కానీ జడమైన కుడ్యమును నడిపించడం కార్యం.
అద్భుత మహిమాన్విత.
వెంటనే చాంగదేవుడు దగ్గరకు వచ్చి జ్ఞానదేవుల పాదాలపై పడి జ్ఞానభిక్ష కోరుతాడు. చాంగదేవుని హృదయంలో దాగియున్న అహంకార శేషమును కూడా నిర్మూలించదలిచాడు జ్ఞానదేవుడు. చాంగదేవా, నీ కొరకు ప్రాణాన్ని ఇవ్వగలిగే వారెవరైనా ఉన్నారా? ఉపదేశ సమయంలో ప్రాణదక్షిణ కావలసి ఉన్నది అని చెబుతారు జ్ఞానదేవుల వారు. స్వామి, నాకు కొన్ని వేల మంది శిష్యులున్నారు. అవసరమైతే నా కొరకు ప్రాణాల్ని అవలీలగా ఇవ్వగలరు అని చాంగదేవుడు చాటి చెప్పాడు. అయితే రేపు ఉదయానికి ప్రాణత్యాగానికి సిద్ధంగా ఉన్న వ్యక్తిని తీసుకొని రమ్ము. రేపు ఉదయమే నీకు ఉపదేశం ఇవ్వబడుతుంది అని జ్ఞానదేవుల వారు తెలిపారు. చాంగదేవుడు బయలుదేరి వెళ్ళాడు. తన శిష్యగణాన్నంతా కలుసుకున్నాడు. విషయం తెలియజేశాడు. కానీ తన కోసం ప్రాణత్యాగం చేయడానికి ఎవ్వరూ సమ్మతించలేదు. పైగా స్వార్థపడు స్వార్థపరుడని దూషింపసాగారు. చాంగదేవునిలో చక్కటి పరివర్తన కలిగింది. హృదయం ఆవేదనతో నిండిపోయింది. ఈ ప్రపంచంలో ప్రకటించబడే అభిమానాలు ఎండమావుల్లో నీళ్ల వంటివని గ్రహించారు. జ్ఞానదేవుల వారి వద్దకు వెళ్ళి, నమస్కరించి తన కొరకు ప్రాణత్యాగం చేసేవారు ఒక్కరు కూడా లభించలేదనియు తన శిరస్సునే సమర్పించగలననియు నా చాంగదేవుడు తెలియజేస్తాడు. జ్ఞానదేవుల వారు నవ్వుతూ, బలి జరిగిపోయింది. అహంకారాన్ని బలి ఇవ్వడమే నిజమైన త్యాగం. నీ అహంకారం సమూలంగా నశించిపోయింది. నీవు దీక్షను గ్రహించుటకు అర్హుడవైతివి అని చెప్పి ముక్తాబాయిని ఉపదేశమివ్వమని తెలియజేశాడు. ముక్తాబాయి చాంగదేవునికి ఉపదేశమిచ్చి ఆశీర్వదించింది. ఆధ్యాత్మిక ప్రచారం చేయుచు ముముక్షువులను సక్రమ మార్గంలో నడిపిస్తూ యాత్ర పూర్తి చేసుకుని జ్ఞానేశ్వరుల వారు భక్త బృందముతో అలంది చేరారు. అక్కడ తన సోదరుడు గురువు అయిన నివృత్తినాథుని ప్రేరణచే అనుభవామృతము అను గ్రంథమును రచించారు. తన ఇరువది ఒకటవ ఏట భక్తులందరూ గాంచుచుండగా జీవసమాధి అయ్యారు. చేతిలో జపమాలను పట్టుకొని భగవద్గీత తొమ్మిదవ అధ్యాయమును పారాయణం చేసి సమాధిలో పద్మాసనస్థుడై ధ్యానములో నిమగ్నమయ్యాడు. నివృత్తినాథుడు ఆ సమాధిపై రాతిబండ ఉంచి సమాధి చేశాడు. జ్ఞానదేవుల వా జ్ఞానేశ్వరుల వారు ఆ సమాధి యందు సజీవులై ముముక్షువులకు మార్గదర్శకులై ఉన్నారని అనంతకోటి భక్తజన విశ్వాసము. జై జై వాసుదేవ హరి. జై పాండురంగ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి సుమా. బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you.